ఆ ఆ వైరల్ బాగా అంజలి ఇప్పుడు ముగ్గురు నలుగురు ఉన్నాము మాట్లాడుతూ ఇప్పుడు విశ్వకు మీరు మాట్లాడుకుంటారు అనుకోండి మిమ్మల్ని జరగమని నేను చెప్పే మీరు వినలేదు విశ్వకు మీకు మంచి రిలేషన్ ఉంది క్యాజువల్ గా వెనక్ అన్నారు అది జరిగింది అక్కడ దాన్ని కాంట్రవర్సీ చేయాలని ప్లాన్ చేసి కాంట్రవర్సీ చేసిన వాళ్ళ గురించి మీరు ఎందుకు దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ముగ్గురు ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకుంటుంటే క్యాజువల్గా జరుగు అంటే మీకు వినపడలా పక్కన మధ్యలో ఉన్న ఫ్రెండ్ ఉన్న వెనక్కి దోశాడుకోవచ్చు పక్కకి దాన్ని ఎందుకు అంత తర్వాత ఇద్దరు హైఫై కొట్టుకున్నారు ఆ వీడియోలో ఏమీ వేయలేదు దాని వీడియో అంటే బేసిక్గా డేటా ఉన్న వాళ్ళందరూ వీడియో చూసుకోవచ్చు మన డేటా లాస్ట్ ఒక థర్టీ ఎంపీ మిగిలిపోయింది

అంటే రెండు నిమిషాలు ఇరవై సెకండ్లలో సార్ రెండు నిమిషాల ఇరవై సెకండ్ ట్రైలర్ లో కూడా ఏడు పది సెకండ్ ఏం మ్యాటర్ అయింది ఒక స్లమ్ కుర్రోడ్ కదా అది ఒక స్లమ్ కు రోడ్ ఎలా మాట్లాడుతాడో అలా జెన్యున్ గా చూపించాం దాంట్లో ఆ ఒక్క బూతుల్నే ఎందుకు చూస్తున్నారు ఆ రోడ్డు జర్నీ చూపించాం అది ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే మీరు చూపించారు అలా కాబట్టి మీకు ఒక్కటే కనిపించింది ఇప్పుడు నిన్న నా ఇన్ని సినిమాలు ఎప్పుడు అన్నపూర్ణ సుప్రియ గారు ఫోన్ చేయాలి నిన్న సుప్రియ గారు ఫోన్ చేసి ట్రైలర్ అదిరిపోయిందండి అన్నారు ఇప్పుడు అంటే ఆవిడకి అయినా తెలీదా అంటే ఆవిడ కూడా మనం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే కదా ఆవిడకి అయినా తెలియదా అంటే ఆవిడ అన్నారు నేను అడిగా ఏమని అడ్డం అంటే మాట్లాడకపోవచ్చు అండి మాకు తెలుసు కదా కానీ అలాంటిది ఏం లేదు నేను హీరో క్యారెక్టర్ని ఫాలో అయ్యాను అని అట్లా మీరు ఎందుకు చూడరు ఎందుకు ఏదన్నా ఇప్పుడు అప్పుడు కూడా అంతే అనుపమ్మ చేంజ్ ఓవరా చేంజ్ ఓవరా చేంజ్ ఓవరా నా టాపిక్ మీద వెళ్తున్నారు ఏదన్నా ఆ నెగిటివ్ సైజ్ సైడ్ ఏంటి చూస్తున్నారు ప్రతిసారి నేను ఒకటే చెప్తా సార్ నేను ఒకటే నేను నిన్న అక్కడ దానికి ఆన్సర్ చేయాలి ఇంకా ఒక్కసారి చెప్తాది మనము వై ఆర్ వి నాట్ ఎబుల్ టు మేక్ ఇంటర్నేషనల్ సినిమా అని ఫీల్ అవుతుంటాం మనం వల్ఫ్ ఆఫ్ వాల్ స్ట్రీట్ నచ్చుతుంది మనకి గాడ్ గేమ్ ఆఫ్ థ్రోన్స్ నచ్చుతుంది మనకి గాడ్ ఫాదర్ నచ్చుతుంది స్కార్ఫేస్ సినిమా నస్తుంది అండ్ ఇవన్నీ నచ్చాయి కదా అవన్నీ ఎందుకు అంత అంటే చాలామంది ఆ సినిమాలని ఎందుకు అప్రిషియేట్ చేసి వాటిని ఎందుకు ఆదరిస్తారు అంటారు మీరు చెప్పండి వాటిని ఎందుకు ఆదరిస్తున్నారు అనుకుంటారు మీరు చెప్పండి దే ఆర్ హానెస్ట్ ఫిలిం మేకర్స్ వెన్ దే రైట్ సినిమా దే రైట్ ఇట్ విత్ హానెస్టీ దే డోంట్ రైట్ బై పుట్టిగా మీరు మీకు తెలుసా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో ఒక ఫైట్ ఉంటుంది ఇంటర్వెల్ ఇంటర్వెల్ ముందు వచ్చే ఫైట్ సగం కంటే ఎక్కువ ఫైట్లో బ్యాక్ సగం కంటే ఎక్కువ ఫైట్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉండదు స్లో మోషన్ షార్ట్ ఉండదు కానీ స్పీకర్లు పగిలిపోయే బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టి స్లో మోషన్లో ఫైట్ చేసిన దానికంటే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది నేను మీకు మాటిస్తున్నది వీఆర్ ట్రైంగ్ టు మేక్ తెలుగు సినిమా గ్లోబల్ ఇఫ్ వి ఆల్ కమ్ టుగెదర్ వీ కెన్ వీ కెన్ మేక్ ఇట్ ఇప్పుడు వాడు ఆన్సర్ చెప్తాడు ఇంకోటి భయపడి ఇంటికి వెళ్ళిపోతాడు చేద్దామా ఇంటికి వెళ్ళిపోదామా సినిమా తెలుగు సినిమా పైకి తీసుకుపోదామా లేకపోతే మనం ఈ పట్టుకుందామా మీరు అది చెప్పరు నో నో ఐఎమ్ టెల్లింగ్ యూ మేకింగ్ ఫిలిం మేకింగ్ ఈజ్ ఎవాల్వింగ్ లెట్స్ నాట్ గిల్ ఇది ఇరవై ఇరవై ముప్పై రోజుల నుండి థియేటర్లు ఖాళీ ఉన్నాయి సో వాట్ వీ మెంట్ వాస్ ద ప్రాసెస్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ ఈజ్ చేంజింగ్ సో ఇప్పుడు ఇంగ్లీష్ ఒక ఇంగ్లీష్ ట్రైలర్ వాట్ ద ఫక్ అంటే తప్ప అనిపించట్లేదు మనకి అది తెలుగు ట్రైలర్ ట్రైలర్లో తెలుగులా బూత్ పెడితే ఇంతసేపు డిస్కషన్ పెట్టారు దట్స్ ద ప్రాసెస్ పాయింట్ ఆఫ్ వ్యూ అంతే ఇంగ్లీష్లో మాట్లాడితే అది బూత్ కాదు తెలుగులో మాట్లాడితే అది బూత్ చూసుకోవాలి పాటలు పెట్టరా అవి పెట్టరా సీజీలో పెట్టరా ఎన్ని అక్కడ ఏం లేవు అక్కడ ఆ కింద ఏమి లేవు అసలు అక్కడ మంచిగా చేసింది నేను కదా నాకు తెలుసు కదా కింద ఏమి లేవు సీజీలు చేస్తున్నారు అవి కూడా చేసేది మేము వెతికి పట్టుకున్నాం గోదావరి గురించి సార్ రేపు పొద్దున్న సినిమా రిలీజ్ సార్ మీకు డైరెక్ట్ చెప్తున్నా డొమెస్టిక్ కాపీ ఇంటర్నేషనల్ కాపీ రెండు ఉంటాయి కదా నేను నిన్న నైట్ డొమెస్టిక్ కాపీ చూసా డొమెస్టిక్ కాపీలో మాట్లాడుతున్నా కదా అని ఒకటి ఉంది కదా ట్రైలర్ దానికి డొమెస్టిక్ కాపీలు అంటే ఏదో కదా మాట్లాడుతున్నా కదా అని ఉంటుంది అండ్ యుఎస్ కాపీలు ఏముంటుందో అది ట్రైలర్లు ఉన్నది ఉంటుంది అండ్ ఉన్న మూడు మాట్లాడుతుంది యువ నాయకుడు నా నాయకుడు అన్నది ఇంకోటి ఉంది కదా దానికి మ్యూటేషన్ అండ్ ఇవి రెండు కాకుండా ఇంకేముంది మా సినిమా మొత్తం ఈ మూడు ముక్కలు దీనికి మించి ఉండదు మాకు యూబిఐ సర్టిఫికేట్ యూబిఐ సర్టిఫికేట్ ఎందుకు వచ్చిందంటే నిన్న సాయంత్రం లాస్ట్ మంచిగా మిక్సింగ్ అయిపోయిన కాపీ ఒకటి మేము చూసుకున్న తర్వాత నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నది గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిని మీకు చెప్తాను ఒప్పుకొని చేసేసి కాపీ రైడ్ అయితే టైంలో కూడా నేను అనుకుంది ఏంటంటే ఇది యూత్ పరంగానే వెళ్తున్న సినిమా అనుకున్నాను నిన్న చూసిన తర్వాత నాకు ఏమర్థమైందంటే అంటే ఇది నాలో నేను అనుకుంది మేము ఎప్పుడు డిస్కషన్ పెట్టుకోలే ఈ సినిమా ఆడియన్స్ వాళ్ళు యూత్ ఆ ఫ్యామిలీ ఇవన్నీ ఏమనుకోలేదు బట్ నేను ఆ కాపీ చూసిన తర్వాత జీరో వల్గారిటీ జీరో క్రింజ్ జీరో అన్కంఫర్టబుల్నెస్ మీరు చిన్న పిల్లలు నేర్చుకొని సినిమాకి వచ్చినా కూడా మీకు ఇంత అన్కంఫర్టబుల్నెస్ అనిపించినా కూడా మీరు క్వశ్చన్ వేరీ మేము ఆన్సర్ పెడతాం లైక్ యూ కెన్ పాయింట్ అవుట్ లైక్ నువ్వు తప్పు చెప్పినావు ఆ రోజు ఈరోజు ప్రెస్ మీట్లు అని చెప్పారు ఇట్స్ అ ఫిల్మ్ ఫర్ ఫ్యామిలీ అంటే మీరు రెండు నిమిషాల ఇరవై సెకండ్ల ట్రైలర్లో మీరు పది సెకండ్లు పట్టుకుంటారా మిగిలిన మిగిలిపోయిన రెండు నిమిషాల పది సెకండ్లు పట్టుకుంటారా అనేది అది మనం మనం పెరిగిన వాతావరణము మన మనకి నచ్చే విషయాలు మనకి మన మన క్యారెక్టర్ అవన్నింటిని బట్టి ఉంటుంది అది అది ఎవరికి వాళ్ళకి మారుతూ ఉంటుంది అది ఇప్పుడు అమ్మాయిల అంటే లవ్ వాళ్ళు ఏం చేస్తారంటే నేమపాటు నచ్చదు వాళ్ళకి స్వాగ్ డైలాగ్ డెలివరీ అవి ఇవి నచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే క్యారెక్టర్ వస్తారు ఏవి కనిపించకుండా రెండు నిమిషాల ఇరవై సెకండ్ల ట్రైలర్లో మేము చెప్పిన ఎనిమిది సెకండ్లు సో మరి ఎనిమిది సెకండ్లు పట్టుకొని మొత్తం సినిమా చేస్తాం పది సెకండ్లు మ్యాటర్ కాదు పది నిమిషాలు రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో సరే రెండు నిమిషాలు ఇరవై సెకండ్ ట్రైవర్ లో కూడా ఏ పది సెకండ్ ఏం మ్యాటర్ అయింది ఒక స్లమ్ కు రోడ్ కథ అది ఒక స్లమ్ కు రోడ్ ఎలా మాట్లాడుతాడో అలా జెన్యున్ గా చూపించాం దాంట్లో ఆ ఒక్క బూతుల్నే ఎందుకు చూస్తున్నారు అక్క ఒక రోడ్ జర్నీ చూపించాం అది ఎందుకు పట్టించుకోవట్లేదు బాగా మీరు ఆటో చూపిస్తారు కాబట్టి మీకు అది ఒక్కటే కనిపిస్తుంది ఇప్పుడు నిన్న నా ఇన్ని సినిమాలో ఎప్పుడు అన్నపూర్ణ సుప్రియ గారు ఫోన్ చేయాలి నిన్న సుప్రియ గారు ఫోన్ చేసి ట్రైలర్ అదిరిపోయిందండి అన్నారు ఇప్పుడు అంటే ఆవిడకి అయినా తెలియదా అంటే ఆవిడ కూడా మనం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే కదా ఆవిడకి అయినా తెలియదా అంటే ఆవిడ అన్నారు నేను అడిగా అడ్డం అయిందండి అంటే మాట్లాడకపోవచ్చండి మాకు తెలుసు కదా కానీ అలాంటిది ఏం లేదు నేను హీరో క్యారెక్టర్ని ఫాలో అయ్యాను అని అట్లా మీరు ఎందుకు చూడరు ఎందుకు ఏదన్నా ఇప్పుడు పిల్లప్పుడు కూడా అంతే అనుపమ చేంజ్ ఓవరా చేంజ్ ఓవరా ఛేంజ్ ఓవరా నా టాపిక్ మీద వెళ్తున్నారు ఏదన్నా ఆ నెగిటివ్ సైజ్ సైడ్ ఎందుకు చూస్తున్నారు ప్రతిసారి నేను ఒకటే చెప్తా సార్ నేను ఒకటే నేను నిన్న కూడా దానికి ఆన్సర్ చేయలేం ఇంకా ఒక్కసారి చెప్తాది మనము వై ఆర్ బి నాట్ ఏబుల్ టు మేక్ ఇంటర్నేషనల్ సినిమా అని ఫీల్ అవుతుంటాం మనం వల్ఫ్ ఆఫ్ వాల్ స్ట్రీట్ నచ్చుతుంది మనకి గాడ్ గేమ్ ఆఫ్ థ్రోన్స్ నచ్చుతుంది మనకి గాడ్ ఫాదర్ నచ్చుతుంది స్కార్ఫేస్ సినిమా నస్తుంది అండ్ ఇవన్నీ నచ్చాయి కదా అవన్నీ ఎందుకు అంత అంటే అంటే చాలామంది ఆ సినిమాలని ఎందుకు అప్రిషియేట్ చేసి వాటిని ఎందుకు ఆదరిస్తారు అంటారు మీరు చెప్పండి వాటిని ఎందుకు ఆదరిస్తారు అనుకుంటారు మీరు చెప్పండి దే ఆర్ హానెస్ట్ ఫిల్మ్ మేకర్స్ వెన్ దే రైట్ సినిమా దే రైట్ ఇట్ విత్ హానెస్టీ దే డోంట్ రైట్ బై పుట్టింగ్ మీరు మీకు తెలుసా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో ఒక ఫైట్ ఉంటుంది ఇంటర్వెల్ ఇంటర్వెల్ ముందు వచ్చే ఫైటు సగం కంటే ఎక్కువ ఫైట్లో బ్యా సగం కంటే ఎక్కువ ఫైట్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉండదు